ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులకు శుభాభినందనలు, నమస్సులు. శ్రీరామకృష్ణుల వారిని సేవించిన వారిలో రసద్దార్ అనబడేవాళ్ళు చాలా ముఖ్యులు. రసద్దార్ అంటే మనకు తెలుసు, కావలసిన వస్తువులు, రామకృష్ణ వారికి కావాల్సిన వస్తువులు సరఫరా చేసే వాళ్ళందరినీ రసద్దారులు అంటారు. అటువంటి రసద్దారులో ముఖ్యులైన మహాభక్తుడు Balaram bose. Balaram bose చాలా సంపన్న కుటుంబంలో జన్మించాడు. వైష్ణవ సాంప్రదాయానికి చెందినవాడు. ఆయన తండ్రి కూడా వైష్ణవ సాంప్రదాయానికి చెందినవాడే. Balaram bose ఆ సాధనలో ఉండేవాడు. ఎక్కువగా ధ్యానం, జపం వీటిలోనే గడుపుతుండేవాడు. అయితే ఆయనకి జీర్ణశక్తి చాలా తక్కువగా ఉండేది. అది బాగా మెరుగుపడుతుందని చెప్పి పూరి క్షేత్రానికి వెళ్ళి అక్కడ నివసించాడు. Balaram bose కుటుంబాలకి పూరి, బృందావనం ఇటువంటి అన్ని క్షేత్రాల్లో కూడా వారు సత్రాలు కట్టించారు. అక్కడ వస్తువులు కూడా ఏర్పరచుకున్నారు ధ్యానం చేయటానికి వీటికి. పూరి వెళ్ళి అక్కడ కాలం గడుపుతున్న సమయంలో, సాధనలో గడుపుతున్న సమయంలో కేశవచంద్రసేన్ వారి సులభ్ అనే మాసపత్రిక ద్వారా దాంట్లో శ్రీరామకృష్ణుల గురించి ఆయన పరిచయించారు. అది చదివాడు Balaram bose. ఓహో, ఆయన కలకత్తాలోని ఒక మహానుభావుడే అనుకున్నాడు. ఆ తర్వాత రామచంద్ర దయాళ్ అనే మిత్రుడి ద్వారా కూడా ఆయన గురించి తెలుసుకొని ఆయన చూద్దామని ఒకసారి వీళ్ళిద్దరు కలిసి దక్షిణేశ్వరం వెళ్ళారు. దక్షిణేశ్వరం వెళ్తే వెళ్ళి శ్రీరామకృష్ణుల వారిని దర్శించిన తర్వాత రామకృష్ణుల వారు ఈయన్ని ప్రశ్నించారు. బసు, Balaram bose, నువ్వేమన్నా నన్ను అడగదలుచుకుంటున్నావా అన్నారు. అనగానే వెంటనే ఆయన, ఏమంటే భగవంతుని దర్శించగలమా అన్నారు. ఓ, తప్పకుండా దర్శించవచ్చు అన్నారు. అయితే మేము ఎంత ప్రార్థించినా ఆయన మాకు కనిపించట్లేదే అని మళ్ళీ Balaram bose అడిగాడు. దానికి రామకృష్ణ వారు ఎదురు ప్రశ్న వేస్తూ, భగవంతుణ్ణి నీ బిడ్డల్ని ప్రేమించినంతగా ప్రేమించగలుగుతున్నావా చెప్పు, నిజంగా చెప్పు అన్నారు. దానికి లేదు అనే సమాధానం వచ్చింది Balaram bose నుంచి. మరి అందుకని ఆయన కనిపించట్లేదు.
ఆయన కనిపించాలంటే ఆయన నీకు అత్యంత ఆప్తుడని, ఆయన లేకపోతే జీవించలేనని, నా బిడ్డల కంటే ఎక్కువైన వాడని, నాకు అత్యంత ఆత్మీయుడని భావించి గనక నువ్వు జపధ్యానాదులు చేసినట్టయితే తప్పకుండా ఆయన దర్శనం అవుతుంది అని చెప్పారు. ఈ మాటలు బలరాం బస్కి ఎంతో నచ్చాయి. Balaram bose మహాభక్తుడు కాబట్టి ఆయన భార్య కూడా చక్కటి ఆతిథ్యం ఇవ్వటంలో భర్తకి సహకరించేది బాగా. రామకృష్ణ వారు Balaram bose ఇంటికి చాలాసార్లు వెళ్ళారు, దాదాపు వంద సార్లు వెళ్ళారు. ఆయన ఆయన పాదస్పర్శతో మహాపునీతమైంది Balaram bose గృహం. అంతేకాకుండా రథయాత్ర సమయంలో అక్కడ చిన్న రథం ఉండేది. ఈనాటికి Balaram bose ఇంటికి వెళ్ళిన వాళ్ళు కలకత్తాలో చూడొచ్చు, అక్కడ రథం ఉంటుంది. ఆ రథాన్ని చుట్టూత లాగుతూ ఆ ప్రహరీ అంతా కూడా, ఆ ప్రాంగణం అంతా కూడా తిప్పుతూ రామకృష్ణుల వారు కూడా ఆ రథయాత్రలో పాల్గొనేవారు. అంతేకాదు అక్కడ సత్సాంగత్యం, శిష్యులందరినీ కూడా అక్కడ రమ్మంటునేవాళ్ళు. పరిచయ సన్యాస శిష్యులందరినీ కూడా అక్కడ రమ్మనేవారు, వారందరూ కూడా ఆతిథ్యం అనేవారు. సహజంగా Balaram bose కొంచెం పిసినారి. ఆ పిసినారి తను వదిలించడానికి గురువుగా శ్రీరామకృష్ణులు, చూడు ఆ భక్తులందరికీ భోజనం పెట్టి ఆదరిస్తే చాలా మంచి జరుగుతుంది నీకు అని చెప్పి ఆయన ప్రోత్సహించి అక్కడ ఏర్పాటు చేసేవారు. Balaram bose వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నాడు కాబట్టి అహింసా సిద్ధాంతాన్ని బాగా నమ్మేవాడు. ఆయనకి ధ్యానం చేస్తున్నప్పుడు దోమలు తెగ కుడుతుండేవాడు. అయితే అవి కుట్టినా సరే వాటిని చంపడం మహాపాపం అవుతుందేమో అని భావించేవాడు Balaram bose. ఆ విధంగా ఆలోచిస్తున్న సమయంలో ఒకసారి అతను దక్షిణేశ్వరం వెళ్ళాడు. వెళ్ళేప్పటికీ అక్కడ కనిపించిన దృశ్యం ఏమిటి? శ్రీరామకృష్ణులు తన పరుపు నుంచి నల్లుల్ని తీసి గుంపులు గుంపులుగా తీసి వాటిని చంపేస్తున్నారు. ఆశ్చర్యపోయినాడు Balaram bose. ఇదేంటి స్వామి ఇట్లా చేస్తున్నారు, ఇది ఇది అహింస ధర్మాన్ని వీ చేయనట్టు అవుతుంది కదా అని చెప్పి ఒకసారి అన్నారు. అంటే అప్పుడు శ్రీరామకృష్ణులు చెప్పారు, చూడండి ఆయన, మన ఆధ్యాత్మిక పథంలో సాధన క్రమంలో అడ్డొచ్చే వేటినైనా సరే మనం తొలగించుకోవాలి, అది హింస అవ్వదు, పర్వాలేదు, అలా చేయొచ్చు అన్నారు. దాంతో ఇతని కల ఆ మూఢభావం పోయి అప్పటి నుంచి ఆధ్యాత్మిక విషయాలకి ఆటంకం కలిగించే వాటిలన్నిటి కూడా తొలగించుకోవాలి అన్న భావానికి వచ్చాడు Balaram bose. Balaram bose ఆమె భార్య కూడా అందరికి వచ్చిన వాళ్ళందరికీ ఎంతో చక్కటి ఆతిథ్యం ఇచ్చేది. Balaram bose ఇంట్లో ఎంతోమంది సన్యాసిష్యులంతా మహాసమ రామకృష్ణ వారు మహాసమాధి చెందిన తర్వాత కూడా అక్కడికి వచ్చి ఉండేవాళ్ళు. రామకృష్ణ వారి సమాధి తర్వాత శారదాదేవి Balaram bose ఇంట్లోనే కొన్నాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత Balaram bose ఆమె కాశీ, బృందావనం ఇవన్నీ తీర్థయాత్రలు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి సహకరించి అమ్మ శారదా మాత యొక్క సేవ కూడా అత్యద్భుతంగా చేసుకున్నాడు Balaram bose. ఒకసారి వివేకానంద స్వామిని చూస్తూ ఆయన ఒక ప్రశ్న అడిగారు, చూడు నరేన్, నేను ఎంతో దైవ సాక్షాత్కారం కోసం పరితపిస్తున్నాను, కానీ నాకేం లభించట్లేదే అన్నారు. దానికి శ్రీ దానికి వివేకానంద స్వామి సమాధానం చెప్తూ, చూడు, నువ్వు శ్రీరామకృష్ణుల వారి ప్రేమకి చాలా అపారమైన ఆయన ప్రేమను పొందావు. ఎన్నిసార్లు ఆయన నీ గృహాన్ని దర్శించారు. మామూలుగా ఆయన ఎవరింటికైనా వెళ్ళగలరా? నువ్వు ఇచ్చేవన్నీ స్వీకరించారే, మామూలుగా ఎవరు స్వీకరించలేరు. పైగా ఆయన ఓ మాట అనేవారు, Balaram bose వంటి మహాభక్తులు కనుక పంపించిన ఆహారం ఏదైనా సరే నేను ఆనందంగా స్వీకరిస్తాను, ఎందుకంటే అది మహాభక్తుల ఇంటి నుంచి వస్తుందని. అటువంటి గురుదేవుల అపార ప్రేమ గురువైన నువ్వు ఎంతో అదృష్టవంతుడు, ఇంకంతకంటే ఏం కావాలి నీకు అన్నారు. Balaram bose సాధారణంగా చూసినట్టయితే భక్తుల జీవనం ఎంత ఔన్నత్యమైందో వాళ్ళ మరణం కూడా అంత అత్యంత ఔన్నత్యమైనదిగా మనకు కనిపిస్తుంది. ఇదే Balaram bose విషయంలో కూడా జరిగింది. Balaram bose మరణ సమయంలో ఆయన భార్య వాళ్ళందరూ కూడా గమనించారు. సడన్గా హఠాత్తుగా పెద్ద పొగమంచు కమ్ముకున్నది, నల్లటి మేఘాలు. ఆ మేఘాల నుంచి ఒక రథం దిగి వచ్చింది. ఆ రథంలోంచి గురుదేవులు శ్రీరామకృష్ణులు వచ్చి బలరాం బోస్ని తమ చేత్తో పట్టుకొని ఆ రథంలో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళారు. ఇది అందరూ చూసి ఎంతో ఆశ్చర్యపోయినారు. మరి శ్రీరామకృష్ణుల వారి ప్రేమపాత్రుడైన బలరాం బోస్కి అది అత్యంత సన్నిధ అత్యంత మహోన్నతమైన కానుక కదా అది. అది చూసి అందరూ విస్తుపోయారు. ఓహో, Balaram bose నిజంగా శ్రీరామకృష్ణుల వారి ఆత్మీయతకు, ప్రేమకి, అనురాగానికి ఆయన వారసుడైనాడు, అందుకని ఆ విధంగా జరిగిందని చెప్పి వారందరూ జోహార్లు సమర్పించారు. అటువంటి బలరాం బోస్కి మనం కూడా జోహార్లు సమర్పిస్తూ, అటువంటి భక్తి మనకు కూడా శ్రీరామకృష్ణుల వారు ఆయన ప్రేమను మనపై కూడా వర్షింపజేయగాక అని ప్రార్థిద్దాం. సెలవు. నమస్తే.